आपण అయితే తిరుపతి జామ తిరుపతి దర్శనం కర్లా మాతిన పాటు తమ కూడా ఈ ఫుల్ వీడియో దేగోతో మా దర్శనం కోరచ్చు చాలా ప్లేసెస్ క్యాన్సర్ ప్రతి ఒక్కటి తమ అయితే దేకాలు. ఈ బండి టాప్ స్పీడ్ వచ్చేసి త్రిబుల్ వన్ త్రిబుల్ వన్ దాటనైతే జారీ కొంది దిగారిచకైతే మాక్సిమం స్పీడ్ త్రిబుల్ వన్ ఈ దాటనైతే జారీ ట్వెల్వ్ థర్టీ ఫైవ్ ట్వెల్వ్ forty అయితే బండి కరెక్ట్ టైం అయినా విజయవాడ రీచ్ కర్నా వచ్చా. మొత్తం లేట్ కిదో కానీ ఎత్తైతే లేట్ కిదో ఈ పానీ అయితే హనోజ్ చలితే చలితే జాతి అప్పుడు బే ఆఫ్ బెంగాల్ సముద్రం అయితే బలచ ఇప్పుడు దూరంగా అధికారి బ్రిడ్జ్. గోవింద గోవింద గోవింద. అవైతే హమైతే ట్రైన్ అయితే ఉతర్రేచా. अब జాన్ టికెట్లు అయితే లేను ఎస్ఎస్డి టికెట్. ట్రైన్ మొత్తం ఖాళీ అయ్యి సార్. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏ బాయ్ ఏ బాయ్ ఏ బాయ్ ఏ బాయ్ కానీ గరగర ఫెర్రోస్ ప్లేన్ రోడ్కి వెళ్ళే రోజుకు వాలే ఫెర్రోస్ కదా మీరు देख గంటకి యాభై మూడు కిలోమీటర్ల స్పీడ్ అయిపోలేదు ఆ రోజు అన్న ఎగ్గట్లే బ్రా. హే హై గాయ్స్, శని రామ్ రామ్, జై సేవాలాల్, జై శ్రీరామ్. ప్రస్తుతం అయితే మా అయితే Khammam మ్యాచ్ మా Khammam కసం చుకు ఆల్రెడీ తమిళ తమిళ దగ్గర అర్థమయ్యి మా అయితే తెలియవచ్చు. మా అయితే తిరుపతి జరుగుతూ స్వామివారి దర్శనం కర్లేనా Khammam అయితే మా ట్రైన్ చూడతో ఆ సాయంత్రం అయితే మరి రీచ్ జాము తిరుపతి నవ బజార్ సాఢే నौ బజే తనకు తిరుపతి రీచ్ జాము. అమ్మ జరున బండి వచ్చేసి కృష్ణా బండి Khammam అయితే చూడొచ్చు. ఈ బండి ఆల్రెడీ ఆదిలాబాద్ అయితే కాల్ సాయంత్రం నవ బజార్ అయితే స్టార్ట్ అయ్యి. ఆపన్ అయితే తిరుపతి జామ తిరుపతి దర్శనం కర్లా మాతిన పాటు తమ కూడా ఈ ఫుల్ వీడియో దేగోతో మా దర్శనం కోరచ్చు చాలా ప్లేసెస్ క్యాన్సర్ ప్రతి ఒక్కటి తమ అయితే దేకాలొచ్చు. హను దేకురో హను మా ఛానల్ అని తమ లైక్ కరో, షేర్ కరో, కామెంట్ కరో, పాజిటివ్ గంట సింబల్ అని గట్టిగా మారుతుంది మన అయితే అటాను ఆ आपण మాయం జామ రైల్వే స్టేషన్ మా అయితే డిగ్గేయచ్చు. అప్పుడు బండి కృష్ణా బండి డైలీ రన్ అయితే వచ్చా ఆదిలాబాద్ అయితే తిరుపతి ఆదిలాబాద్ అయితే అయితే కాల్ సాయంత్రం స్టార్ట్ అయితే अब Khammam కాంకు अब एक పది నిమిషాలు అవుతా ఆ సాయంత్రం బండి రీచ్ అవుతా. ఈ Khammam కృష్ణా బండి ప్లాట్ఫామ్ నెంబర్ వన్ అయితే అవుతా. అజ్జే ఇరవై నిమిషాలు మన బండి డిగ్గి అవుతా. Khammam అయితే తిరుపతి అయితే వన్ ఎయిటీ రూపీస్ అయితే డి టూ సిట్టింగ్ అయితే మళ్ళీ హమేనా చాలా రీజనబుల్ ప్రైస్. తమకుని జామాకనికి వెళ్ళతో తమచోన రైల్వే స్టేషన్ అయితే డైరెక్ట్ తిరుపతి డి టూ సిట్టింగ్ అయితే కర్లతో ప్రశాంతంగా బ్యాసన అయితే డైరెక్ట్ మొత్తమైన ముందు జాగ్రత్త అయితే రోజు నైట్ టైం జామాకెళ్ళు స్లీపర్ కర్లో, డే టైం జామాకెళ్ళతో సిట్టింగ్ కర్లో. అమ్మ ట్రైన్ అయితే డిగ్గి అయితే ఫార్టీ ఫైవ్ మినిట్స్ లేట్ అయితే ఈ Khammam అయినా కరెక్ట్ పదింటికి రావను పది నిమిషాలు వరపరత పోగానే పది పది నలభై ఐదు అయి నలభై ఐదు నిమిషాలు లేట్ అయ్యి ఆ ట్రైన్ కూడా స్టార్ట్ అయ్యింది. Khammam అయితే Khammam అయితే బోనకల్ మధిర అను విజయవాడ తనకు అప్పుడు బండి అయితే జావచ్చు. ఆ సాంజేర్ దస్ బజేర్ తనకు అప్పుడు అది తిరుపతి రీచ్ జామాచ. విజయవాడ అయితే డిగ్గి అయితే కరెక్ట్ టైం అయితే రీచ్ కర్నా అవ్వచ్చు. ట్వెల్వ్ థర్టీ ఫైవ్ ట్వెల్వ్ forty అయితే బండి కరెక్ట్ టైం అయినా విజయవాడ రీచ్ కర్నా అవ్వచ్చు. మొత్తం లేట్ కిదో కానీ ఎత్తైతే లేట్ కిదో కానీ మొత్తం లేట్ కిదో టైం అయినా ఎత్తైతే కవర్ కర్నా అవ్వచ్చు. ప్రస్తుతం Vijayawada railway station platform number five లో అప్పుడు కృష్ణా బండి అయితే థమిస్. ఆపన్ Khammam ట్రైన్ చడన అయితే ఫుల్ పబ్లిక్ రా. అబ్బ దేవతో ట్రైన్ సారి ఖాళీ అయ్యి విజయవాడ మా జన్నాతి కంటే అవి ఒక థర్టీ పర్సెంట్ ఖాళీ అయ్యి సార్. బాగా చదువున బండి మేము బండి చదువు చదువు స్టార్ట్ అయిన చలి జారి సార్. దేకో బండి జారితే ఊ బండి జారి పచ్చ మన బండి అయితే జావచ్చు. హమ్ घर लाయనో గారెలే చపాతీలే వాటి వాటి ఖాతే జారిదా.
టైం కూడా ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ ఫార్టీ ఏరీస్ కాబట్టి మధ్యాహ్నం ఎట్లయినా లంచ్ టైం కాబట్టి అవి అయితే గారెలు ఖారేచా. ఈ బండికి ఆ బస్సు మూకరాన్ ఫరెన్ థమాడుతున్నా సార్. సిగ్నల్ ఐకాన్ చూసా. ఓ బండి డగర్ పచ్చ ਆਪਣੇ బండి మూవ్ అవుతుంది. ప్లాట్ఫామ్ నెంబర్ సిక్స్ ਆਪਣੇ ప్లాట్ఫామ్ నెంబర్ ఫైవ్. మా అయితే కృష్ణా రివర్ అయితే వచ్చు దిగారిస్గా ఈ మొత్తం కృష్ణా రివర్. ఈ పానీ అయితే హనోజ్ చలితే చలితే జాతి ਆਪਣੇ బే ఆఫ్ బెంగాల్ సముద్రం అయితే బలచ. ఒకటి దూరంగా దిగారి బ్రిడ్జ్, బ్రిడ్జ్ దిగారి కాకు కార్లే బస్సులే లారీలే మూవ్ బ్రిడ్జ్ కలకత్తా టు కన్యాకుమారి బ్రిడ్జ్. అబ్బా అను జావతో కాకు కలక కన్యాకుమారి జావ, అను జావతో కాకు కలకత్తా జావచ్చు. బండి ఏ పర కూడా అరవై డెబ్బై స్పీడ్ పర అయితే జారీ సార్. આપણે రైట్ సైడ్ వచ్చేసి బ్యారేజ్ రచ్చ, ప్రకాశం బ్యారేజ్. పానీతో మామూలా చేంది అవి రైనీ సీజన్ కాబట్టి ఉంచేతి అరి ఉన్న పానీ ఎవడు ఫుల్ భరారీ సార్. ఓ బ్రిడ్జి పర వెహికల్స్ అయితే భలేగా జారీ సార్. આપણે ఎవడు దికారి అయితే సిటీ కొత్త આપણે డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాచ్యూ దికారి కదా మేనా. ట్రైన్ బ్రిడ్జి పర ఫుల్ స్పీడ్ పర జారీ సార్. పట్టాలే సౌండ్ పట్ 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 పట్గా నాటారి సార్. విజయవాడ టు తిరుపతి దారిన రైల్వే లేను ఎవడి లొకేషన్ దేగలతో సూపర్ కదా సూపర్ సార్. మోటే మోటే నార్లేర్ झाడే అరటికాయల झाడే ఎవడి આપણે నారు కూడా భలేగా నాగమేల సార్. వరి ఈ వరి నాగమేల పద్ధతి దేగతో సుదో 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 నాగమేలే సార్. పానీ చెలితో కూడా మంచిగా అయితే ఫార్మేషన్ అయితే నాగమేలే చేత ఫార్మింగ్ మంచిగా అయితే కరెక్ట్ సార్ వ్యవసాయం. ఎవడు మొత్తం ఫుల్ గ్రీనరీగా సార్. అన్నది కాయంకతో ఎవడు ఎక్కువ పచారే జోకును రైతులే మల్లె పూలే కనకాంబరాలే బంతి పూలే ఓ అయితే వారు పచారే సార్. ఈ కాకు నాన్నకి గామ అయితే అయి సార్. దిగాని కూడా నా గామ కూడా చాలా మంచిగా అయితే సార్. కృష్ణా బండితో గంట అన్న దేగుతో నూట ఆరు కిలోమీటర్ల స్పీడ్ అయితే జారీ సార్. గంట నూట ఏడు పెరిగి దేకో ఇతర స్పీడ్ వన్ నాట్ ఎయిట్ గంట నూట ఎనిమిది కిలోమీటర్ల స్పీడ్ అయితే జారీ సార్. అజ్జి అయితే మ్యాక్సిమం మంచి ప్లేస్ అయితే అజ్జి రెండు వందల కిలోమీటర్ల ప్లస్ అయితే వచ్చా తిరుపతి వరకు. నూట పది కిలోమీటర్ల టచ్ అయితే కరెక్ట్ నూట పది అయితే టచ్ అయ్యి. ఈ బండి టాప్ స్పీడ్ వచ్చేసి త్రిబుల్ వన్ త్రిబుల్ వన్ దాటనైతే జారి కొంది దిగారికి అయితే మ్యాక్సిమం స్పీడ్ త్రిబుల్ వన్ ఈ దాటనైతే జారి కొంది.
ఫైనల్ అయితే తిరుపతి అయితే డిగ్గేయచ్చా. కరెక్ట్ తొమ్మిదిన్నర అయితే ఉతారి బండి పది నిమిషాలాంగా గోవింద గోవింద. అవైతే హమైతే ట్రైన్ అయితే ఉతర్రేచా. అబ్జాన్ టికెట్లు అయితే లేను, ఎస్ఎస్డి టికెట్. ట్రైన్ మొత్తం ఖాళీ అయ్యి సే ఎత్త చూసారు. ప్లాట్ఫామ్ నెంబర్ కొంచెం ప్లాట్ఫామ్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ టూ అయితే హమ్ ఉతరన్ చలే జారచా. ఇత విష్ణు నివాస్ కే కాంప్లెక్స్ वो కాంప్లెక్స్ ఎస్ఎస్డి టికెట్లు అయితే దాని లేను. కొత్త నమ్మలతో આપણે బస్ స్టాండ్ అయితే విష్ణు నివాస్ కనే ఎకరచ్చ. ఒత్తి నెమ్మలతో అలిపిరి అయితే భూదేవి కాంప్లెక్స్ అయితే రచ్చ. ఎత్త స్టెప్స్ జనాలు స బాబు మామూలు వచ్చింది ఫుల్ ఫుల్ జనాలు స. આપણે టికెట్ మలచుకో మళ్ళీ అర్థమేరుకుంది. આપણે ట్రైన్ దిగారిస్గా ఇది is આપણે ట్రైన్ సే ఉతర్ రజ మనకి. ఇత జనాలు దిగో కతరా మనకి అసకో బా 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 మామూలు వచ్చింది జనాలే. આપણે ట్రైన్ అయితే ఉతరన సే మెట్లు చడన్ బార్ ఎగ్జిట్ అయితే కర్రచ. పబ్లిక్ ఎత్త హనొచ్చకో టికెట్ అడే కతరా మనకి అచ్చకు అర్థమేరికొంది. విష్ణు నివాస్ క్యూ లేని అయితే చుమ టికెట్లు లేనా ధాస్ ధాసన్ ధాస్ ధాసన్ అయ్యొచ్చు. ఈ విష్ణు నివాస్ అయితే మన రైల్వే స్టేషన్ పాక్ తీసరచ్చ. రైల్వే స్టేషన్ మాకేన్ ఫుట్పాత్ పాదం అయితే మా మా అయితే డిగ్గి అయ్యొచ్చు. టికెట్లు అయితే చెక్ ఇన్ కేరచ్చ. దాని దానికేసి టికెట్లు లేలాకలా స్వామివారి దర్శనం అయితే నాలుగు గంటలు అయితే అప్పుడైనా ఏ చావచ్చు. గోవింద గోవింద గోవింద. ఫ్రీ దర్శనం కర్నోకేలతో ఇరవై నాలుగు గంటలు ముప్పై గంటలు అయితే లాగచ్చు. ఈ ఆగస్టు మంత్ పబ్లిక్ వారు మనకి అవచ్చు. આપણે బ్యాక్గ్రౌండ్ దిగారి is Vishnu Nivas ఆవిడ భలే నామ్ దిగారి కాయ్ విష్ణు నివాస్ కేన్ నివాసం లారే దేకతో పబ్లిక్ అయితే హనుచ. మన మన పది పది కేరుచుమా ఈ విష్ణు నివాసం అయితే આપણે రైల్వే స్టేషన్ పాక్ దగ్గర చచ్చుంటాను. హరిదే రకాల్లో కొన్ని అయితే ఎస్ఎస్డి టికెట్ చావనికెళ్ళి జోగను. హే గాయస్, మన అయితే ఎస్ఎస్డి టికెట్ అయితే లాగిచ్చ సర్వదర్శన్ టోకెట్. ఈ టోకెన్ ఎలా આપણે మూడు నాలుగు గంటల దర్శనం అయితే కంప్లీట్ అయ్యచ్చు. ఈ టోకెన్ నెంబర్ మన ఫోటో అయితే దిగాయి గాయ. అవి అయితే మా క్యాబ్ భాల్ మెలొచ్చు. మా టోకెన్ ఆధార్ కార్డు అయితే తెచ్చ. ఈ టికెట్ આપણે రైల్వే స్టేషన్ పాక్తి విష్ణు నివాస్ కింద రచ్చ. మా అయితే ఏమైతే లేదొచ్చు. ఈ టికెట్ సాయంత్రము నాలుగింటి కాడ నుంచి నైట్ పదిన్నర పదకొండింటి వరకు దిదచ్చ. కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే చేంజ్ రచ్చ టైము. ఈ అయితే తీన్ ప్లేసెస్ అయితే వచ్చా. విష్ణు నివాస్ వచ్చేసి రైల్వే స్టేషన్, శ్రీనివాస కాంప్లెక్స్ వచ్చేసి కాంకో బస్ స్టాండ్ హై రచ్చ. అలిపిరి హై వచ్చేసి కాంకో అప్నేర్ కాంకో భూదేవి కాంప్లెక్స్ అయితే రచ్చ. మా అయితే ధనకేశాన్ అప్పుడు విష్ణు నివాస్ రైల్వే స్టేషన్ పాతి డైరెక్ట్ ఎస్ఎస్సి టికెట్ అయితే వెళ్ళొచ్చు. ఈ టికెట్లతో ధనకేశాన్ అయితే దర్శనం వేయవచ్చు. అయితే మా అయితే దగ్గర జావచ్చు. ఈ టికెట్ లేనా మాయకు అవును రైల్వే స్టేషన్ కూడా మొత్తం మేము దేకాలొచ్చు. అప్పుడు బ్యాక్ సైడ్ దిగారిస్ కాయ్ ఈ విష్ణు నివాస్ కాంప్లెక్స్. ఈ దికారి అయితే రైల్వే స్టేషన్ అయితే మా డైరెక్ట్ ఎక్సలేటర్ అయితే రచ్చ. అయితే డిగ్గాన్ అప్పుడు అయితే టికెట్ అయితే లేవచ్చు. సరే మా అయితే బార్ జారొచ్చు. విష్ణు నివాస్ కాంప్లెక్స్ అయితే ఆయన జీబీ రచ్చ ఓల్డ్ మోడల్ పోలీసు జీబీ రచ్చ. આપણે సామ్ ఆసే జీబీ అయితే చడన్ అయితే తిరుమల అయితే జారొచ్చు. అప్పుడు తిరుపతి డైంతి బండి స్టార్ట్ అవుతాయి పది నిమిషాల. అప్పుడు డైరెక్ట్ బస్సెస్ కూడా రచ్చ. బస్సెస్ కాకు వంద రూపాయలు, ఇవి వచ్చేసేమో నూట పది రూపాయలు కానీ రచ్చ. మా అయితే ఫ్రంట్ సీట్లు వెళ్ళొచ్చు. ఎత్తి మా డైరెక్ట్ ఉంచు జావచ్చు. కసం జారకతో నైట్ టైము అలిపిరి మెట్లు అయితే క్లోజ్ కన్నా కాబట్టి డైరెక్ట్ మా అయితే ఉంచడం నైట్. సో అపరాధ సిఆర్ ఆఫీస్ આપણે టికెట్లు అయితే రూమ్ టికెట్స్ పచాస్ రూపాయలు సో రూపాయలు టికెట్ కూడా అప్పుడు మార్నింగ్ ఆధార్ కార్డు లేలే అప్పుడు అయితే ఉంచ దగ్గర చేయొచ్చు. రూమ్స్ అవైలబుల్ రచ్చ. అపన్ రూమ్లో టికెట్లు కూడా కూలేను కజోనో మొత్తం మేము దేకాలొచ్చు.
అరే ఎవడి
ఏ టోల్ గేట్కి వచ్చినాను.
గోవిందా గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. हम అయితే తిరుపతి గట్ల స్టార్ట్ అయ్యేచా. ఈ డ్రైవర్ అన్న అయితే గర్ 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 పెర్రోజు ఏ ముల్లాతే ఏ ముల్లా అయితే పడరేసాం. అన్న ఫుల్ ఎక్స్పీరియన్స్ చదువుచ్చా. అతనికి సందు దిగావతే దేరే గట్లి పర కట్ కర్లేం కట్ కర్లేం చదువురారు సార్. हम అయితే ఫ్రంట్ సీటా बैठे. देखो अपने నైట్ టైం గట్లి వ్యూ కూర్చోకో రోడ్ వ్యూ. ఫ్రెండ్ రోడ్ కొత్తగా కాలేజ్ వచ్చా కాలకట్ట దగ్గర రోడ్ అయితే కొత్తది. ఫ్రెండ్ నైట్ టైం కొన్ని హను ట్రావెలింగ్ కరజన రోడ్ సైడ్ అయిన స్టిక్కర్స్ కూడా మంచిగా లగాడమేలేచ్చు. తిరుపతి టెంపుల్ కూడా ఢిల్లీలో వారు డెవలప్ చేయొచ్చు. రీసెంట్లీ ఒక one and half year two years back అయితే నరేంద్ర మోడీ కూడా ఆయో స్వామివారి దర్శనమేనా జన్నాతి అది వారు డెవలప్ చేయవచ్చు తిరుపతి. ఆల్మోస్ట్ హమ్ అది సెవెన్ కిలోమీటర్స్ దిగాచా. Overall toll gate to toll gate కదా హేట్ అయితే తిరుమల టోల్ గేట్ వరకు మొత్తం ఎయిటీన్ కిలోమీటర్స్ రచ్చ. హమ్ ఎక్ సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ అయ్యా అది పది కిలోమీటర్లు కానీ రచ్చ. हमारा आंगा एक बस जा रही है, మామూలు స్పీడ్ पर जा रही కొంది బస్సు. हमारे हमारे జీప్ కూడా ఫుల్ స్పీడ్ पर जा रही है. అన్న थमाड़ కొంది తిట్టే దగ్గర చోక కుక్ కట్ కర్రో చోక అబ్బాబ్బా అరే రే ఏ సందు దిగావుతో దేర అన్న थमरो కొంది సజగనో ఈ సింగిల్ లైన్ మహా అంటే మా ది కారే అని एक బస్సు एक జీప్ అయితే కరెక్ట్ పూరా వచ్చు మామూలుగా ప్లేన్ రోడ్ రతో. ఈ అన్న సందు దిగాదు దేర బర్రకు కాళ్ళండి దగ్గర జారవచ్చు. అయితే దేగో గట్లన కూ కట్ కరమేలే సార్ రోడ్డే ఆసు సారీ కట్ కర్నాకన్ మంచిగా కరమేలే సార్ రోడ్డేనా.
టైం కాంకో పదకొండు పదిహేడు వేలు మిడ్ నైట్. ఆమె రూమ్ టికెట్ వచ్చేసి మూడింటికి కానీ లైన్ రచ్చ, ఐదింటికి అయితే రూమ్ సెట్ టికెట్ దచ్చగచ్చ. రూమ్ సెట్ టికెట్ కూలేను కాయ కరును కూడా మొత్తం ఏమైనా కూర్చు. ఏ బా ఏ బా ఏ బా ఏ బా కానీ గరగర ఫెర్రోసాయి ప్లేన్ రోడ్కి వెళ్ళే రోజుకు పచ్చ వాళ్ళ ఫెర్రోస్ కాదు. మీరు देख గంటకి యాభై మూడు కిలోమీటర్ల స్పీడ్ అయిపోయి లేదా రోజు అన్న ఎగ్గట్లే బ్రా. అబ్బ మునాంగ the bus జారేసి they the bus మధ్య అయితే కట్ కరచి అన్న మనోజ్ కెళ్ళే రోజు ఉదే. ఏ బా ఏ బా ఈ కాంకో కరణ బేటో బాబు సాయస్ బాబు ఉంచేతాను జాగ్రత్తగా లేజో. अब देखू कट करायचं సందు హతారి కొంత మన సందు దిగావుతుంది రే. दे देख कोकोने जायदा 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 जायदा. अरे अरे ये बा ये बा आवडी की डिवाइडर दोही बस क्रॉस करना कर ऊंचा डिग गया. ये तो देखो तो क्या साबर मेलका सर को एवढी उडी एवढी उडी अजी तिरुमला ना जे आठ किलोमीटर है आप भालसी महाराज जब डावा देसा बोर्डर.
ఫైనల్లీ హమైతే గట్లి ఉంచి అయితే డిగ్గాయచ్చ. అజ్జెక్ హండ్రెడ్ మీటర్స్ హండ్రెడ్ మీటర్స్ దాటజా అకలా अपने గట్లి ఉంచి एक టోల్ గేట్ రచ్చ. वो టోల్ గేట్ క్రాస్ करते अपना Tirumala Tirupati దేవస్థానం అయితే డిగ్గాయజు. अब हम ఆల్మోస్ట్ वो టోల్ గేట్ డిగ్గాయచ్చ. आज అయితే हम టైం టు టైం हमें ట్రైన్ డిగ్గాయచ్చ. విజయవాడ టైం టైం పుంచాదిని పది నిమిషాలంగా తిరుపతి అవుతారు. ఎస్ ఎస్ఎస్డి టికెట్లు కూడా हमें మలిగి హనోజ్ ఉతరతే టైం అయినా పన్నెండు కొన్ని జర ఆంగజ్ హమైతే శనివారం నాడు స్వామివారి దర్శనం యాసు హమైతే డిగ్గాయచా. ఓ వేడుకొండల వాడు హమైనా బలాయ కాబట్టి హమైతే దనికేసి డిగ్గాయ. ఈ దిగార్జున మొత్తం ఆర్చ్ దిగాన సూపర్ చకొనక ఈ టోల్ గేటు ఈ టోల్ గేట్ దాటజాబాకల ఆపన ఆంగ జాతకం అమన Tirumala Tirupati దేవస్థానం వేరు బస్ స్టాండ్ అయితే రచ్చ. ఈ టోల్ గేట్ కాకపోతే పన్నెండింటికి క్లోజ్ చేసా. ప్రతిరోజు నైట్ పన్నెండింటికి క్లోజ్ అవ్వచ్చా. పన్నెండు మూడింటికి అయితే ఓపెన్ కరచ్చ. త్రీ ఫోర్ అవర్స్ అయితే క్లోజ్ అయితే రచ్చ. దేకో ఈ వచ్చేసి ఫస్ట్ సర్కిల్ కిందకి వచ్చాయన ఈ సర్కిల్ దాడదారి పచ్చ అప్పుడు బస్ స్టాండ్ అయితే అవచ్చు.